ప్రపంచంలో ఎవరికి యేసయ్యకున్న రక్తపు విలువ ఏ మానవాళికి లేదు. కాబట్టి ఆయన భూమి మీదకి వచ్చి తన రక్తాన్ని చిందించి మన నిమిత్తమై ప్రోక్షణగా తన రక్తాన్ని చిందించి తన చిత్తాన్ని నెరవేర్చుకున్నట్లుగా మనం చూస్తున్నాము. అదేవిధంగా తెస్సలోనికయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని దయచేసి చదవండి.
సహోదర ప్రేమను గూర్చి మీకు వ్రాయనక్కర్లేదు, మీకు వ్రాయనక్కర్లేదు.
సహోదర ప్రేమను గురించి సారీ కింద
అలాగుననే
ముప్పై పదమూడవ వచనం పదమూడవ వచనం సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె
నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండా
మీరు దుఃఖపడకుండా
మీరు దుఃఖపడకుండా నిమిత్తము
నిమిత్తము
నిద్రించుచున్న వారిని గూర్చి
నిద్రించుచున్న వారిని గూర్చి.
నిద్రించుచున్న వారి గురించి మీకు తెలియకుండా మాకు ఇష్టం లేదు.
గూర్చి మీకు తెలియకుండా మాకిష్టం లేదు.
పరిశుద్ధుడైన పౌలు తెస్సలోనికయ సంఘానికి చెప్తా ఉన్నాడు. ఏమని చెప్తున్నాడంటే, నిద్రించిన వారి గురించి. మన తల్లిదండ్రులు, మన బంధువులు, మన పెద్దలందరూ ఎంతోమంది చనిపోయి ఉంటారు. చనిపోయిన వాళ్ళ నిమిత్తమై మనము చాలా దుఃఖపడతాం. ఏం చేస్తాం? దుఃఖపడతాం. ఈ దుఃఖపడ ఎందుకు దుఃఖపడతామంటే, అబ్రహాము తన భార్య చనిపోతే కొన్ని దినాలు కేటాయించుకున్నాడు ఆమె కోసం ఏడవడానికి. అంటే అతి ఇష్టమైన అతి మంచి ఫ్యామిలీ ప్రపంచంలోనే అబ్రహాము, అబ్రహాము భార్య ఒక మోడల్. వారు లేచిపోమంటే లేచిపోయినారు, పలాని ఊరు నుంచి పలాని ఊరికి పోమంటే పోయినారు. భర్తతో పాటు గుడిసెలో అంటే బాగా ఏడ్చేవాళ్ళు. ఏడ్చేది కాక తమను తాము గాయపరుచుకునేవారు. బ్లేడ్లు తీసుకొని, కత్తులు తీసుకొని, వీలైతే ఆత్మహత్య చేసే చేసుకునేవారు. మరి భారతదేశంలో అయితే సతీ సహగమనం ఏంటి?
సతీ సహగమనం.
భార్య చనిపోతే,
భార్య భర్త చనిపోతే చితి మీద పెట్టడం.
భర్త చనిపోతే భార్య తీసుకుపోయి అగ్గిలో వేసి కాల్చివేయడం. అది చిన్న బాబైనా వృద్ధులు మనం చూస్తున్నాము. కాబట్టి ఇక్కడ వాక్యం ఏం చెబుతుందంటే సమాప్తమైంది అంటే ఆయన ఏం చేసినాడు? తన ప్రాణాన్ని దేవునికి మన్నైనది మన్నైపోవును, ఆత్మైనది తాను దయచేసిన దేవుని దగ్గరికి వెళ్ళును.
దేవుని దగ్గర
క్రైస్తవులమైన మనము, నువ్వు భార్యగా పిలువబడ్డావా, నువ్వు భర్తగా పిలువబడ్డావా, నువ్వు నిర్వహించాలి. లెక్క చూసుకుంటాడంట దేవుడు. నిన్ను భర్తగా భూమి మీదకి పంపిస్తే నీ భర్త కార్యాలను చేయకుండా నీ ఇష్టానుసారమైన జీవితాన్ని జీవించినప్పుడు దేవునికి లెక్క చెప్పాల్సిన భార్య అయినా భర్త అయినా. కాబట్టి యేసుక్రీస్తు ప్రభుల వారు తాను పంపిన పని తాను తుదముట్టించి ఏం చెప్పినాడు? సమాప్తము. సువార్త ప్రకటించినాడు, శిష్యులను తయారు చేసినాడు, అద్భుతాలు చేసినాడు, దయ్యాలను వెళ్ళగొట్టినాడు, కాలినడకన నడిచినాడు. సముద్రుని శరీరము ఇది దేవుని ఊపిరి, ఇది దేవుని యొక్క ఆ దేవుని యొక్క లక్షణాలన్నీ దేవుని మనకి ఇచ్చినాడు. కాబట్టి వాక్యం ఏం చెబుతుందంటే పదవ వచనం చూడండి, పదమూడు పద్నాలుగు వచనం.
యేసు ఆ చెరకు వెంట.
రాసిన సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై నాలుగవ వచనం నుంచి నలభై ఏడవ వచనం వరకు చదువుకుందాము. అప్పుడు రమారమి మధ్యాహ్నమాయెను. అది మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశమంతటి మీద చీకటి కమ్మెను. సూర్యుడు అదృశ్యుడాయెను. గర్భాలయపు తెర నడిమికి చినిగెను. అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాననెను. ఆయన ఇలాగు చెప్పి ప్రాణము విడిచెను. శతాధిపతి జరిగినది చూచి, ఈ మనుష్యుడు నిజముగా నీతిమంతుడై ఉండెనని చెప్పి దేవుని మహిమపరచెను. ఇంతవరకు వాక్యం.
అందరు లేచి ముందుకు సర్దుకోండి అంటే లేచిన వారందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. లేవనోళ్ళను కూడా వాళ్ళను కూడా దీవించును గాక.
దీవించుగాక.
అంటే సంతోషపడుతున్నారు లేవనోళ్ళు. కొందరు లేవనోళ్ళు కూడా ఉన్నారు, నేను చూసిన వాళ్ళు. మీరు ఏమన్నా చెప్పండి బాబు, నేను లేవమంటారు. పురుషులందరూ హండ్రెడ్ పర్సెంట్ లేచినారు, స్త్రీలు భయంకరమైన ఎండనా కాదా, ఎండాకాలమా కాదా? ఇప్పుడు బయటికి పోతే నేను భోజనం కాడికి ప్రార్థన చేయకపోతే చల్లగా ఉంది. అంటే మన దేవుడు జీవము కలిగిన దేవుడు. అంటే సృష్టి దేవుని ఆధీనంలో నడుస్తుంది. సూర్యుడు, చంద్రుడు, ఆకాశ నక్షత్రాలు, సముద్రాలు, భూమి అన్ని దేవుని చెప్పినట్టు వింటున్నాయి. కానీ మనం అప్పుడప్పుడు దేవుని మాట వినము. వినాలి మనము. దేవుని మాట వింటే మనము ధన్యులము, ధన్యురాళ్ళం అయిపోతాము. దేవుని మాటను మనము ఎప్పుడు వ్యతిరేకించనే వ్యతిరేకించకూడదు. అందుకని చదివిన మాట నలభై ఐదు వచనము, సూర్యుడు చీకటి కమ్మెను, సూర్యుడు అదృశ్యుడాయను, గర్భాలయపు తెర నడిమికి చినిగెను.
సూర్యుడు అదృశ్యుడాయెను, అదృశ్యుడై గర్భాలయపు తెర నడిమి చినిగెను. అప్పుడు యేసు,
అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను, ఓ తండ్రి, నువ్వు పంపించిన ఆ పనిని నేను సమృద్ధిగా, సంతృప్తిగా హండ్రెడ్ పర్సెంట్ మానవులకు అందించాల్సిన గొప్ప రక్షణ భాగ్యాన్ని నేను ఉచితంగా దయచేసినానని తన ఆత్మను దేవునికి అప్పచెప్పినట్లు దేవుని వాక్యములో మనం చూస్తాము.
తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అప్పగించుకొనుచున్నాను.
నిజంగా ప్రియమైన వాళ్ళారా, మరి ఈ దినము చదివిన సమస్తము ఆ సమస్తము సమాప్తం చేశాడు. తన ఆత్మను దేవునికి, ప్రాణమును దేవునికి అప్పచెప్పినాడు. అందుకే మరి ఆరు ఏడు ఏడు మాటలు ఒకసారి చివరిగా ఆ పలికించి మరి ముగిస్తాను. మొట్టమొదటి మాట ఏమంట?
తండ్రి, వీరేమి చేయుచున్నారు
తండ్రి మీరేమి చేయుచున్నారు మీరెరగరు గనుక.
వీరెరుగరు కనుక వీరిని క్షమించు.
ఒకవేళ నీ కుటుంబంలో ఎవరైనా పొరపాటు చేస్తూ ఉంటే వారిని మోకాళ్ళు పెట్టి నువ్వు ప్రార్థన చేసి ఏం చెప్పాలా? క్షమించు అని చెప్పాలా. ఒకరికొకరు క్షమాపణ కోరుకోవాలి, ఒకరికొకరు క్షమించుకోమని చేతులు పట్టుకోవాలి, ఒకరికొకరు ఆదరించుకోవాలి. క్షమ వెళ్ళే దొంగతో మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడు? ఆ దొంగకు అంత అవకాశం ఎందుకు ఇచ్చినాడు? కుడివైపున ఉన్న దొంగ ఎడమవైపున ఉన్న దొంగను గద్దిస్తున్నాడు. ఏమంటున్నాడు? నువ్వు దేవునికి భయపడవా? ఆయనకు ఒక రాజ్యం ఉంది తెలుసా? ఆ రాజ్యంలో యుగ యుగాలు సదాకాలం ఉండే రాజ్యము, ఆకలి దప్పులు లేని రాజ్యము, మరణము లేని రాజ్యము, అన్యాయం లేని రాజ్యము, ఎలాంటి మోసాలు లేని రాజ్యము. అట్టి రాజ్యానికి ఆయనే రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు. అట్టి వానిని నీవు దేవుని కుమారుడైతే నిన్ను నీవు రక్షించుకొని నాతో కూడా పరదేశంలో ఉండు అంటే ఎవరైనా ఆపుతారా?
పరదైసులో
ఎవరైనా ఆపుతారా? ఆపడానికి భూలోకంలో ఎవరికి శక్తి సరిపోనే సరిపోదు. మూడో మాట,
అమ్మ, ఇదిగో నీ కుమారుడు.
తల్లికి ఆదరణ చూపిస్తున్నాడు. అమ్మా, నిన్ను అనాథగా విడిచిపెట్టడం లేదు, నీకు ఒక కుమారుడు ఉన్నాడమ్మా, నేనైతే నీతో ఉన్నాను, ఏదో ఈ కుమారుని నీకు నా దేవా నా దేవా నన్నెందుకు?
నా దేవా, నా దేవా, చేయి విడిచితివి.
ఒకవేళ నీవు నీ కుటుంబంలో నిన్ను అందరూ చేయి విడిచిపెట్టినారేమో, నీ బంధువులు నీ రక్త సంబంధికులందరూ చేయి విడిచిపెట్టినారేమో, నీ స్నేహితులు చేయి విడిచిపెట్టినారేమో, నువ్వు నమ్ముకున్న నీ స్నేహితురాలు స్నేహితులు తప్పికొనుచున్నాను. నిజంగా ప్రేమైన వల్లరా, ఆయన దప్పిక ఏంటి? ఆయన ఆ మొట్టమొదటి మాటలో క్షమాపణ ఉన్నది, రెండో మాటలో రక్షణ భాగ్యం ఉన్నది, మూడో మాట ఆదరణ ఉన్నది, నాలుగో మాటలో ఆత్మీయ దాహం కొంటున్నాడు, ఐదో మాట చదవండి. ఐదో మాట, నేను దప్పిక కొనుచున్నాను.
కొనుచున్నాను.
నిజంగా ప్రేమైన వాళ్ళరా, దేవుని ఆత్మీయ దాహం ఆయన అంటే ఆత్మపైనది సమాప్తము చేశాడు దేవుడు. ఈ లోకానికి పంపించిన పనిని అంతటిని సమాప్తం చేశాడు. ఏడో మాట, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను.
నా ఆత్మను అప్పగించుచున్నాను.
అంటే ఆ ఆత్మ నిత్య మహిమలోనికి వెళ్ళడానికి సిద్ధపడింది దేవుడు. ఆయన వేడుకొచ్చున్నాం తండ్రి, ఆమేన్.
ప్రార్థించుదాము. మంచి శుక్రవారపు ఆరాధన. సర్వశక్తి గల దేవ, మా ప్రభు అయిన యేసు క్రీస్తు ఇది కుటుంబము నిమిత్తము దుష్టుల చేతిలో అప్పగింపబడి శిలువ మీద మరణం పొందుటకు సమ్మతించెను కనుక అట్టి నీ కుటుంబమును కటాక్షింపమని నీతోనూ పరిశుద్ధాత్మతోను జీవించి ఏలుచుండెడి ఆయన ద్వారా నిన్ను వేడుకొనుచున్నాము. ఆమేన్.
ఆమేన్.
సర్వశక్తి గల నిత్యుడవైన దేవ, సంఘమును శరీరమంతయు నీ ఆత్మ చేత ఏలబడి పరిశుద్ధపరచబడు కనుక అందులో ప్రతి అవయవం.
కానొస్తుంది నుంచి కొట్టుకునేది కొట్లాడుకునేది అల్లా.
నిదానంగా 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 భోజనం పెట్టుకొని పక్కకు పోయి తినండి. ఎవరు ఖాళీగా వెళ్ళకూడదు. పెట్టిన కాగితం తాగొచ్చు. భోజనం తినేవాళ్ళు ఇస్తారు పెట్టించుకొని భోజనం తినండి. నిదానంగా భోజనం చేయండి.
నిదానంగా ప్రశాంతంగా.